Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైంలో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా ఇష్టంగా తినే క్రిస్పీ ఆలు బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాము. ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా ఈ ఆలు బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ రెండు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నానండి. రెండు తీసుకున్నప్పటికీ కూడా నలుగురు తినొచ్చండి వీటితో చేసే బజ్జీలను. సో ఎక్కువ వస్తాయి. సో రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాం కదా, వీటిపైన ఉన్న చెక్కు నీట్గా తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి బంగాళదుంపల్ని. ఆ తర్వాత ఏదైనా చాపర్ యూస్ చేసి లేదా ఇలాంటి గ్రేటర్ యూస్ చేసి వీటిని స్లైసెస్ కింద చేసుకోవాలి. వీలైనంత పలుచగా వస్తాయండి ఇలాంటి గ్రేటర్ తీసుకున్నామంటే, అప్పుడు మనకి బజ్జీలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. ఇలా స్లైసెస్గా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు పొటాటోని నైఫ్తో సన్నగా కట్ చేసుకోవచ్చు, అంటే కొంచెం మందంగా వస్తాయి. అలా ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోవచ్చు. కానీ ఇలా స్లైసెస్ కింద చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఈ స్లైసెస్ అన్నిటినీ కూడా మనము వాటర్లో బాగా కడగాలండి. అలా చేయడం వల్ల వాటిలో ఉన్న స్టార్చ్ అంతా కూడా పోయి బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయి అతుక్కోకుండా. సో ఇప్పుడైతే మనము ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని పక్కకు పెట్టుకోవాలి. నీటిలోంచి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడైతే పిండి కలుపుకుందాము బజ్జీల కోసం. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇది వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటుందండి. అలాగే బజ్జీలు క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకుందాము, అందుకంటే ఎక్కువ ఏం పట్టదండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం కారం అండి, 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడైతే వాము వేసుకోవాలండి. ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇలాంటి బజ్జీల్లోకి. ఒక అర టీ స్పూన్ వేసుకొని చేతితో బాగా నలిపి వేసుకోండి, దాని ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే కుకింగ్ సోడా. ఇది వేయడం వల్ల బాగా పొంగుతూ వస్తాయి. మరీ ఎక్కువ వేసినా కూడా ఆయిల్ పీల్చేస్తాయండి బజ్జీలు, సో చాలా తక్కువ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన అల్లం ఒక అర టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది బజ్జీల్లో. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. దానికోసం ఇలాంటి విస్కర్ తీసుకోండి, పని ఈజీ అవుతుంది, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలా లైట్గా చారుడుగా ఉండాలన్నమాట. మరి టైట్గా ఉన్నా కూడా కొంచెం పిండి అనేది లోపల ఉడకదండి. సో ఆ విధంగా ఉండాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా చూస్తున్నారు కదా, ఒక స్లైస్ వేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా దానికి అంతటికీ కూడా కోటింగ్ అనేది బాగా పడుతుంది. ఇంకా మనము బజ్జీలు వేసేసుకుందాము. ముందుగానే నేను కడాయిలో ఆయిల్ వేసి వేడి చేశానండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనం బజ్జీలు వేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఇలాగా కడాయికి సరిపడగా ఆలు బజ్జీలు వేసుకోండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. కడాయికి తగ్గట్టుగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని 1 లేదా 2 నిమిషాల తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేశారంటే ఆయిల్ అంతా కూడా పీల్చేసి అస్సలు టేస్టీగా రావు. సో వీలైనంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. కాసేపటి తర్వాత క్రిస్పీగా అయిన సౌండ్ వస్తుంది, అలాగే నురగ తగ్గిపోతుంది. అంటే మనకి బజ్జీలు రెడీ అయిపోయినట్లే. వెంటనే వీటిని పక్కకు తీసుకోండి స్ట్రైనర్ సహాయంతో. ఇలాగే ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుంది స్ట్రైనర్తో తీసుకుంటే. ఇక మనకి బజ్జీలు రెడీ అయిపోయినట్లే అండి. మిగతా స్లైసెస్ని కూడా ఇలాగే బజ్జీలా వేసేసుకుందాము. అన్ని బజ్జీలు కూడా వేసుకున్న తర్వాత 5-6 పచ్చిమిర్చిని ఘాట్లులాగా పెట్టుకొని ఒక రెమ్మ కరివేపాకుని ఆయిల్లో వేసి వేయించి పక్కకు తీసుకోండి. అవి నంచుకొని ఆలు బజ్జీ తింటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చివరగా కొంచెం కారం చాట్ మసాలా కూడా ఈ బజ్జీలపై చల్లానండి. దానివల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఇలా చేసుకోండి. లైట్గా కారం చాట్ మసాలా అనమాట, ఎక్కువేం పట్టదు. సో ఈ పచ్చిమిర్చి నంచుకుంటూ ఆలు బజ్జీ తింటే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా బాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఒకరు ఇద్దరు తినాలనుకుంటే ఒక్క పొటాటో సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తినలేరు అనమాట. సో చూస్తున్నారు కదండి, చాలా బజ్జీలు వచ్చాయి. మనము ఇంట్లోనే చాలా హెల్దీ అండ్ హైజీనిక్గా ఇలా బజ్జీలు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.